నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. గ్రూప్-1లో భాగంగా మరో 60 పోస్టులను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో గ్రూప్-1 కింద 503 పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయానికి తెలిసిందే. ఈ 503 పోస్టులకు అదనంగా 60 పోస్టులు పెంచింది ప్రభుత్వం. గ్రూప్-1 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కోరింది. రాష్ట్రంలో 503 గ్రూప్-1 పోస్టుల భర్తీకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ గతంలోనే నోటిఫికేషన్ జారీ చేసింది. 2023 అక్టోబర్ 16న ప్రిలిమినరీ పరీక్షను కూడా నిర్వహించారు. ఈ పరీక్షను రద్దు చేశారు. మరోసారి కూడా ప్రిలిమినరీ పరీక్షను కూడా నిర్వహించారు. అయితే ఈ పరీక్ష విధానం సరిగా లేదని తెలంగాణ హైకోర్టు రద్దు చేసిన విషయానికి తెలిసిందే. అయితే ఈ విషయమై సుప్రీంకోర్టులో అప్పీల్ చేయాలా? లేదా హైకోర్టు ఆదేశాల మేరకు మళ్లీ పరీక్ష నిర్వహించాలా అనే విషయమై తెలంగాణ పబ్లిక సర్వీస్ కమిషన్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే అదే సమయంలో తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాలకవర్గం కూడా మారింది. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి చైర్మన్గా నియమితులయ్యారు. యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ విషయమై అధికారుల కమిటీ కూడా అధ్యయనం చేసింది. యూపీఎస్సీ చైర్మన్ను కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా కలిసిన విషయానికి తెలిసిందే. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆయా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 60 పోస్టులను గుర్తించింది. దీంతో గ్రూప్-1 కింద మొత్తం పోస్టులు 563కి చేరుకున్నాయి. అయితే గతంలో నోటిఫికేషన్తో కలిపి ఈ పోస్టులను భర్తీ చేస్తారా? వేర్వేరుగా నోటిఫికేషన్ ఇస్తారా అనే విషయమై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.